హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు డబల్ పైపింగ్ ఏ విధంగా stitching చేయాలనేది ఈ video లో క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఫస్ట్ మనం క్రాస్గా మనం వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పు ఉండే క్రాస్గా బిట్లని కట్ చేసుకోవాలి. మనం ఏ ఏ కలర్స్ వేసుకుంటామో ఆ కలర్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత video లో చూపిస్తున్న విధంగా పైపింగ్ పెట్టి ఈ విధంగా stitching అనేది చేసుకోవాలి. చూడండి, నేను రెండు కలర్స్ stitching అయితే చేశాను. తర్వాత మనం ఫస్ట్ కుట్టాను కదా పింక్ కలరు, దాని మీద ఈ గ్రీన్ కలర్ పెట్టి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. థ్రెడ్ మీద వేయకుండా థ్రెడ్ పక్కనే వచ్చేటట్టు వేసుకోవాలండి కుట్టు. ఇలా మనం డబల్ పైపినే కాదు త్రిబుల్ పైపిన్ కూడా వేయచ్చు. ఒకసారి మీకు ఒకవేళ వస్తే ట్రై చేసి చూడండి. ఈసారి video లో నేను త్రిబుల్ పైపింగ్ ఏ విధంగా వేయాలనేది చూపిస్తాను. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనం కట్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా వచ్చిందనమాట. తర్వాత మనం హ్యాండ్ cutting చేసి పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్కి తిరగదిప్పి, అంటే పైన పింక్ వచ్చే పింక్ వచ్చింది చూడండి, గ్రీన్ రాకుండా తిరగదిప్పి ఈ విధంగా మనం stitching అయితే చేసుకోవాలి. ఈ విధంగా stitching చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ తీసుకొని ఈ విధంగా తిప్పాలి. ఈ విధంగా తిప్పి మనం కుట్టు వేసాం కదా, దాని మీద కుట్టు పడేటట్లు చూసుకుంటూ చిన్నంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత తిరగదిప్పేయాలి. తిరగదిప్పి మనం లైనింగ్ మీద ఒక కుట్టు పడాలి. ఈ విధంగా లైనింగ్ మీద ఒక కుట్టు అనేది మనం వేసుకోవాలి. తర్వాత లైనింగ్ని లోపలికి ఫోల్డింగ్ చేసేసి చివరన ఈ స్టాప్ స్టిచ్ అయితే మనం క్లాత్ మీద వేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద కుట్టు పడేటట్టు వేసుకోవాలి, పైపింగ్ మీద పడకూడదు కుట్టు. మెయిన్ క్లాత్ మీద కుట్టు పడేసేటట్టు వేసుకొని తర్వాత మనం ఈ హ్యాండ్కి రౌండ్గా లైనింగ్ అనేది అటాచ్ చేసేయాలి. అంతేనండి, చాలా ఈజీగా డబల్ పైపింగ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ విధంగా మనం త్రిబుల్ పైపింగ్ కదా ట్రై చేయొచ్చండి. నేను నెక్స్ట్ video లో పెడతాను. ఇది ఇంతకుముందు నా దగ్గర మిషన్కి వచ్చిన ఫుట్ అండి, పాదము. ఇది వచ్చి సింగిల్ పాదము, ఇది మామూలు కుట్టు కుట్టే పాదము. నేను పైపిన్ వేయాలంటే ఇంతకుముందు ఈ సింగిల్ ఫుడ్ మార్చి మళ్ళీ మామూలు కుట్టు వేయాలంటే మామూలు పాదం మార్చి ఇలా మార్చి మార్చి కుట్టుకోవాలంటే చాలా బెజార్ అయ్యేది. ఇప్పుడు నేను ఇప్పుడు చూ video లో చూపిస్తున్న ఫుట్ వచ్చి మీకు మార్కెట్లోకి వచ్చిందండి. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఇది తీసుకున్నాను. ఇదైతే మనం మాటి మాటికి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. చూడండి, రెండు పక్కల మనం లెఫ్ట్ రైటు రెండు పక్కల పైపిన్ వేసుకోవడానికి హోల్స్ అనేది ఇచ్చారు. ఇక్కడ స్క్రూ కనపడుతుంది చూడండి. ఆ చిన్న స్క్రూ మనం స్క్రూ డ్రైవర్తో తిప్పి మనం ఎటు కావాలంటే అటు జరుపుకునేదేనండి. నేను ఈ పాదం నా మిషన్కి ఫిట్ చేశాను. మామూలు బ్లౌజులు కానీ దీంతోనే కుడతాను. పైపింగ్కి లెఫ్ట్ పైపిను, రైట్ పైపిను ఏది కుట్టాలన్నా, పూసలు లేస్ కుట్టాలన్నా, మిర్రర్ లేస్ కుట్టాలన్నా ఈ ఫుట్టే వాడతానండి. నాకైతే చాలా యూస్ఫుల్గా ఉంది. మీరు కూడా కావాలంటే తప్పకుండా తీసుకోండి. దీని కాస్ట్ ఏం ఎక్కువ కాదు, టూ ఫిఫ్టీ రూపీసేనండి. ఆన్లైన్లో ఎంత ఉందో తెలియదు, నేనైతే ఆఫ్లైనే తీసుకున్నాను. మీరు కూడా మీ మిషన్కి కావాలంటే తీసుకోండి. ఇది చిన్న మిషన్కి సెట్ కాదండి, పెద్ద మిషన్కే సెట్ అవ్వద్ది. చూడండి, ఇప్పుడు నేను సూది మధ్యలో పెట్టాను. మధ్యలో పెట్టి నార్మల్ కుట్టు వేస్తున్నాను. నార్మల్ కుట్టు వేసి చూపిస్తున్నాను చూడండి. నేను బ్లౌజులు ఇవన్నీ ఇలా నార్మల్ కుట్టు ఈ విధంగా stitching చేస్తాను. పైపిన్ వేయాలంటే పాదాన్ని కొంచెం సైడ్కి అటు ఇటు జరుపుకుంటాను. Okay friend.